ఏం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు మనం పదేళ్ళు ఉన్నాం కనీసం వాళ్ళు నాలుగు నెలలు కాలే ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది లుకలుకలు స్టార్ట్ అయినాయి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కాలే ఇలా పొద్దున మీరు పేపర్లో ఉంటారు జనగామలో వడ్లు పదిహేను వందల యాభై రూపాయలకు కూడా ఇప్పుడు వంట రైతులు మొత్తుకుంటున్నారు ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు వడ్ల కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి వడ్లు కొట్టమో అన్నాడు ఇవాళ జనగామ మార్కెట్ లో చూస్తే పదిహేను వందల అరవై రూపాయలకు వడ్లు అమ్ముకున్నారు మరి అన్ని వాళ్ళ మాటలన్నీ కూడా నీటి మూటలని ప్రజలకు అర్థమైంది సిద్దిపేట మార్కెట్ కోరు ఇప్పుడు మీరు ఎవరన్నా చక్కగా ఇది కా వడ్ల మా బీట్ ఉంది కదా ఏమన్నాడు వడ్లు రెండు వేల ఐదు వందల క్వింటాల్గా ఉంటా అన్నాడు ఇప్పుడు పోదాం సిద్దిపేట బీట్లకు మీ లేదా మీ ఊర్లల్లో బీట్ పెట్టరు ఎట్లాగో లింగారెడ్డి కాడ కూడా పెట్టరు ఆరు ఏం రేట్ వస్తుందో చూడండి పదిహేను వందల అరవైకి అమ్ముకుంటుంది ఇవాళ మద్దతు ధర రెండు వేల ఒక వంద అరవై కనీస మద్దతు ధర కూడా వస్తలేదు తాలు పేరు మీద రెండు కిలోలు మూడు కిలోలు కటింగ్ పెడుతున్నారు మద్దతు ధర వస్తలేదు నేను చెప్పుడేమో ఇరవై ఐదు వందలు వచ్చుడేమో పదిహేను వందల అరవై ఇది రైతులకు మోసం కాదా ఇవాళ కాంగ్రెస్ బీజేపీలు ఒకటై బీఆర్ఎస్ ను లేకుండా చేయాలని చెప్పి చోటే బై ఇద్దరు ఒకటై కుట్రలు చేస్తా ఉన్నారు అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి ఇవాళ కాంగ్రెస్ పని అయిపోయింది కానీ తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష నిజంగా మనం వచ్చినాకనే ఇవాళ తెలంగాణలో తలసరి ఆదాయం పెరిగింది తెలంగాణలో తాగునీటి సమస్య పరిష్కారం తెలంగాణలో పుట్ల కొద్ది వడ్లు వండుతూ ఉన్నాయి కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు పుట్ల కొద్ది వడ్లు వండితే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక పుట్టెడు దుఃఖం వచ్చింది ఇవాళ చాలా చోట్ల పంటలు ఎండిపోతున్నాయి మళ్ళా బోర్వింగ్లు వేసుకుంటున్నారు మళ్ళా పూడిక పూడికతీత స్టార్ట్ అయింది పంట పొలాల్లో నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది ఇవాళ రకరకాల ఇబ్బందులు ఇవాళ రైతుల్లోకి వస్తూ ఉన్నాయి